పోయా ఇవాళ ఏమన్నప్పటికైనా ఇలా చిన్న పేరు మీదకి ఇవాళ గంగిద్దు పసదేవుడు, ఏ శంకరుడు పరమేశ్వరుడు. పోయా ఇవాళ గంగిద్దు పసదేవుడు రెండు తొడల మీద పెట్టింది, ఇవాళ గుండె మీద పెట్టింది. ఇవాళ గుండె మీద కాదు, రెండు తొడల మీద కాదు, ఇవాళ ఏమన్నప్పటికైనా కానీ వరం మీద మొత్తం వరం కూలిపోతాయి. మేనల్లుడు యాదయ్యా, ఇవాళ మేనల్లుడు యాదయ్యా ఇవాళ 100 రూపాయలు ఇచ్చిండు. ఇవాళ తినుపోరి బిడ్డ తాయి పోనాడుకు.
తెలంగాణలో అంతరించిపోతున్న మన గంగిరెద్దుల ఆట అంటారు దీన్ని. మా మామ చిలకల నరసింహ యాదవ్ ఈరోజు దశదిన కర్మ ఉంది. కావున ఈరోజు గంగెడ్లలో మరి కాకి బాపనోళ్ళు అంటారు. అతను పక్కన వేషం వేసుకున్న అతను కాకి బాపన అతను. ఇవి మన తెలంగాణలో ఉన్న రెగ్యులర్గా మన సాంస్కృతిక కార్యక్రమాలు ఇవి. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య కాలంలో మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ పోయిన కళలన్నింటినీ మళ్ళీ రిటర్న్ తీసుకొస్తున్నారు. గంగెడ్ల కార్యక్రమం అంటారు. గంగెడ్లలో వీళ్ళు సపరేట్ మా యాదవులలో వీళ్ళు ఒక తెగ గంగెడ్లలో. కాబట్టి వీరు ఎప్పుడూ మా కార్యక్రమాలకు యాదవులలో ఎవరు చనిపోయినా దశదిన కర్మ రోజు కంపల్సరీ వస్తారు. వాళ్ళు కూడా వచ్చి మాతో పాల్గొని వాళ్ళ గంగెడ్లతోటి వాళ్ళు కొన్ని సన్నివేశాలు చేస్తారు. కావున ఇది ఇట్లాంటి కార్యక్రమాలు చనిపోయిన వాళ్ళని స్మరించుకుంటూ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు మా దగ్గర జరుగుతున్న విషయాల్లో. ఇది మన తెలంగాణ యొక్క సంస్కృతి.
దేశానికి ఆశపడడం, ఈయనకు ఆశపడడం. ఇవాళ ఏమన్నప్పటికైనా ఇవాళ గంగెద్దు పశుదేవుడు, ఇవాళ చిలక నరసింహ పెరిగింది కానీ ఇవాళ చిలక నరసింహ పెరిగిందా? మనం యాద చేస్తున్నాము, మనం దీవిస్తున్నాము ఏమన్నప్పటికైనా కానీ ఇవాళ గంగెద్దు పశుదేవుడు.
నరసింహ పేరు మీదకి ఆడించబోయి ఆడించాం, సొనలో పాట అనుకోవాలి, డోలో దెబ్బ అనుకోవాలి.
చిన్న చిన్నగా అవు, చిన్న చిన్న బిడ్డ. అవును అవును అవును, చిన్నగా
మన కులం ఇది ఎప్పటికున్నది కాబట్టి నువ్వు సొనలో ఎట్ట పాట పాడుతుంటే
ఓయా ఇవాళ మనకి ఏమన్నప్పటికైనా ఆనాడు సంది ఈనాడు సంది ఎర్రగొల్లలు మనకు పెట్టబట్టారు. మనం పూజ గొల్లలు మనం తినబుట్టాం. ఆనాడు సంది యాద చేస్తున్నాం, ఆనాడు సంది మనం దీవిస్తున్నాం. తాతల ముత్తాతల నుంచి మనం యాద చేస్తున్నాం. నేను ఒక్కొక్క పాట పడుతుంటే మన ఎద్దుగా కూడా నేను సొనాయిలో ఒక ఏది మన సోగ్గాని పాట పడితే సోగ్గాని తరుగుతుంది మన ఎద్దు కూడా.
వేసుకో మరి, సొనై పాట పాడుకో మరి,
పోయా ఇవాళ ఏమన్నప్పటికైనా ఇలా చిన్న పేరు మీదకి ఇవాళ గంగెద్దు పశుదేవుడు, ఏ శంకరుడు పరమేశ్వరుడు. పోయా ఈనాడు కాదు ఆనాడు సంది మనం యాద చేస్తున్నాం. నేను ఒక్కొక్క పాట పాడుతుంటే ఇప్పుడు బతుకమ్మ పాట పాడుతుంటే మన ఎద్దు బతుకమ్మ తరుగుతుంది
వేసుకో మరి. చిలకల నరసింహ పేరు బతుకమ్మ దారు.
కదా.